అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు భాద్రపద మాసపు మంగళవారం. ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున అనంత పద్మనాభ వ్రతం. అనంత పద్మనాభ చతుర్థి అనగా భాద్రపద శుక్ల చతుర్థి నాడు జరుపుకునే వ్రతం అనంత చతుర్థి వ్రతం లేదా అనంత పద్మనాభ వ్రతం. ఇది హిందూ సంప్రదాయంలో ఉన్న కామ్య వ్రతాలలో ప్రధానమైనదని వ్రత గ్రంథాలు పేర్కొంటున్నాయి. కష్టాలలో మునిగి ఉన్నప్పుడు బయటపడడానికి ఓ ఉత్తమ సాధనంగా ఈ వ్రతాన్ని భావించడం తరతరాలుగా వస్తోంది. ఎంతో పూర్వకాలం నుంచి ఈ వ్రత ప్రస్తావన భారతావనిలో కనిపిస్తూ ఉండటం విశేషం. పాండవులు వనవాస సమయంలో కష్టాలను అనుభవిస్తున్న ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి వాటి నుంచి గట్టెక్కించేందుకు ఏదైనా వ్రతం ఉంటే చెప్పమని అడిగాడు. అప్పుడు కృష్ణుడు అనంత పద్మనాభ వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్థి నాడు చేయమని చెప్పాడట. అనంతుడన్నా అనంత పద్మనాభ స్వామి అన్న సాక్షాత్తు కాలమే అన్నాడు. యుగ సంవత్సర మాస తదితర కాలమంతా తన స్వరూపమన్నాడు. అనంత పద్మనాభుడంటే కాలస్వరూపుడైన వైకుంఠవాసునికి అవతారమే శ్రీకృష్ణుడు. పాలకుండలిలో శేషశయ్య మీద పవలించి ఉండి బొడ్డు పద్మంలో బ్రహ్మదేవుడు కూర్చొని లక్ష్మీదేవి పాదాలొత్తుతూ ఆ దివ్య స్వరూపమే అనంత పద్మనాభుడు. ఈ వ్రత మహిమతో కృతయుగంలో సుశీల కౌండిన్య దంపతులు సకల సంపదలు సంతోషాలతో జీవించుతున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతంలో భూభారాన్ని వహిస్తున్న అనంతుణ్ణి, ఆ ఆదిశేషుణ్ణి శయ్యగా చేసుకుని పవలించి ఉన్న శ్రీ మహావిష్ణువును పూజించడం కనిపిస్తుంది. ఈ అనంత పద్మనాభ స్వామి వ్రత కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఎంతటి దరిద్రాన్ని అనుభవిస్తున్నా కూడా ఆ దరిద్రమంతా తొలగిపోయి అష్టైశ్వర్యాలతో ఉండేటువంటి ఒక పవిత్రమైన ఈ వ్రత కథను విందాం. సూత మహర్షుల వారు శౌనకాది మునులకు దీని గురించి చెప్తున్నారు. ఓ మునిశ్రేష్ఠులారా, లోకమున మనుషులు దరిద్రమునచే పీడింపబడుతున్నారు. అట్టి దరిద్రమును తొలగింపేటువంటి ఒక వ్రతాన్ని శ్రేష్టంబు కలదు. దానిని చెప్తాను వినండి. పూర్వము పాండురాజు పుత్రుడైన ధర్మరాజు తుమ్మల తోట అరణ్యవాసము చేయుచుండగా ఎన్నో కష్టాలను అనుభవించి ఒకనాడు శ్రీకృష్ణుణ్ణి ఉంచి, ఓ మహాత్మా, నేను మా తమ్ములతో కలిసి అనేక దినములుగా అరణ్యవాసమును చేయుచున్నాను. ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నాను. ఈ కష్టాలన్నింటి నుంచి నన్ను కడతేర్చి ఒక ఉపాయము చెప్పవలసిందిగా ప్రార్థించుతున్నాను అని చెప్పి కృష్ణుణ్ణి ప్రార్థించాడు. కృష్ణుడు ఇట్లా అన్నాడు, ఓ ధర్మరాజా, పురుషులకు స్త్రీలకు సకల పాపాలు పోగొట్టేటువంటి, సకల కార్యాలను సమకూర్చేటువంటి అనంత వ్రతమును ఒక వ్రతము కలదు. మరియు ఆ అనంత వ్రతమును భాద్రపద శుక్ల చతుర్థి నాడు చేయవలెను. అట్లా చేసిన వారికి కీర్తి, సుఖము, శుభము, పుత్రలాభము కలుగును అని వ వరించిన ధర్మరాజు ఇట్లా అనెను. ఓ రుక్మిణి వల్లభ, ఆ అనంతుడను దైవము ఎవరు? ఆదిశేషుడా, లేక తక్షకుడా, లేక సృష్టికర్త బ్రహ్మ, పరమాత్మ స్వరూపుడా అని అడిగాడు ధర్మరాజు. ఇలా అడిగిన ధర్మరాజుకు ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఇట్లా అనెను. ఓ పాండుపుత్ర, అనంతవాడను నేనే తప్ప మరెవరో కాదు. నేనే కాలస్వరూపుడను. అనంతుడు పేరుగల భూభారము తగ్గించుట కొరకు, రాక్షస సంహారము కొరకు వాసుదేవుడి గృహమున జన్మించాను. నన్ను కృష్ణుడిగాను, విష్ణువుగాను, హరిహర బ్రహ్మాదులుగాను నన్ను పిలుస్తూ ఉంటారు. స్థితి, సృష్టి, లయ కారణభూతుడిగాను, అనంత పద్మనాభుడిగాను నేను అందరికీ తెలుసు. అట్టి స్వరూపమును నీకు తెలిపాను అని ధర్మరాజు ధర్మరాజుకి శ్రీకృష్ణుడు చెప్పాడు. ఓ జగన్నాథ, నీవు తెలిపిన అనంత వ్రతమును ఎలా ఆచరించవలెను? ఆ వ్రతము ఆచరించిన ఏమి ఫలము కలుగుతుంది? ఏ ఏ దానములు చేయవలెను? ఈ దైవమును పూజించవలెను? పూర్వం ఎవరైనా ఈ వ్రతం ఆచరించి సుఖము పొందారా అని ధర్మరాజు అడగగా కృష్ణుడు ఇట్లా అన్నాడు. ఓ ధర్మరాజా, చెప్తాను విను. పూర్వము విశిష్ట గోత్రభుడు, వేదశాస్త్ర సంపన్నుడు అగు సుమంతుడు అను ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి భృగు మహర్షి పుత్రికయగు దీక్షాదేవి అను భార్య కలదు. ఆ దీక్షాదేవితో సుమంతుడు సంతోషముగా కాపురము చేయుచుండగా కొంతకాలమునకు దీక్షాదేవి గర్భము దాల్చి సుగుణవతియగు ఒక కన్యను కన్నది. ఆ బాలికకు శీల అను నామకరణము చేశారు. ఇట్లా ఉండగా కొన్ని రోజులకు దీక్షాదేవి తాపజ్వరముచే మృతి చెందింది. పిదప సుమంతుడు వైదిక కర్మలోప భయంబుచే కర్కశయను ఒక కన్యను వివాహం చేసుకున్నాడు. ఆ కర్కశ ఎంతో కఠిన చిత్తురాలుగాను, గయ్యాలిగాను, కలహాకారిణిగాను ఉండెను. ఇట్లా మొదటి భార్య దీక్షాదేవి పుత్రికైన శీల తండ్రి గృహముననే పెరుగుచూ ఉన్నది. గోడల అందు గడపలయందు చిత్రవర్ణములతో ప్రతిమలను వేస్తూ ఉన్నది. కూటము మొదలగు స్థానములయందు శంఖ పద్మాల వలె ముగ్గులు పెట్టుచూ దైవభక్తి గలదై ఉన్నది. ఇట్లా ఉండగా ఆ శీలకు వివాహ వయసు వచ్చింది. అప్పుడు సుమంతుడు కౌండిన్య మహాముని కొన్ని దినములు తపస్సు చేసి ఆ తర్వాత పెండ్లి చేసుకోవలెనని కోరిక కలిగి దేశ దేశములను తిరుగుతూ ఈ సుమంతుని గృహమునకు వచ్చాడు. అంత సుమంతుడు కౌండిన్య మహామునికి ఆర్యపార్థముల చేత శుభదినమున ఆ మహామునికి తన కుమార్తెయగు శీలను ఇచ్చి వివాహం చేశాడు. ఇట్లు వివాహం జరిగిన తర్వాత సుమంతుడు అల్లుడికి ఏదైనా బహుమానం ఇవ్వదలిచి తన భార్యయగు కర్కశ వద్దకు పోయి, ఓ ప్రియురాలా, మన అల్లుడికి ఏదైనా బహుమానం ఇవ్వవలెను కదా, ఏమి ఇద్దాము అని అడిగాడు. ఆ కర్కశ చివుక్కున లేచి లోపలికి వెళ్ళి తలుపులు గడియ వేసుకొని, ఇక్కడ ఏమీ లేదు పొమ్మను. ఆ మాట కోసం సుమంతుడు ఎంతో చింతించి దారిన పోవుటానికైనా ఏమీ ఇవ్వకుండా పంపటం మంచిది కాదని తలచి పెళ్లి చేసిన తర్వాత మిగిలిన వంటి పెసలు పిండి ఇచ్చి అల్లుడితో కూతుర్ని పంపించాడు. అంత కౌండిన్యుడును సదాచార సంపన్నులగు భార్యతోడు బండి ఎక్కి తిన్నగా తన ఆశ్రమానికి పోవుచు మధ్యాహ్న వేళ అయినందువలన సంధ్యా వందనాది క్రియలు జరుపడానికై బండి దిగి తాను తను చేయవలసిన కార్యక్రమాలన్నీ ముగించాడు. నాటి దినమున అనంత పద్మనాభ చతుర్థి కావున అచ్చట ఒక ప్రదేశమునందు అనేక మంది స్త్రీలు ఎర్రని వస్త్రములు ధరించుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో అనంత పద్మనాభ వ్రతము చేయుచుండగా కౌండిన్యుని భార్య శీల అది చూసి మెల్లగా ఆ స్త్రీల వద్దకు వెళ్ళింది. ఓ వనిత మహారాణులారా, మీరు ఏ దేవుణ్ణి పూజించుచున్నారు? ఆ వ్రతము పేరేమి? నాకు కూడా అది వివరంగా తెలపగలరు అని ప్రార్థించింది. ఆ పతివ్రతలు ఇట్లా అన్నారు. ఓ పుణ్యవతి, చెప్తాము విను. ఇది అనంత పద్మనాభ వ్రతము. ఈ వ్రతము చేసినచో అనేక ఫలములు కలుగును. భాద్రపద శుక్ల చతుర్థి నాడు నదీ తీరముకు పోయి స్నానము చేసి శుభ్రమైన వస్త్రములు కట్టుకొని పరిశుద్ధమైన స్థలమున గోమయముచే అలికి సర్వతంతో భాద్రంపాను ఎనిమిది దళములు గల ఒక పుష్పము వంటి మండపాన్ని నిర్మించి ఆ మండపమునకు చుట్టూను పంచవర్ణపు ముగ్గులతో తెల్లని బియ్యపిండి చేత అంతా ముగ్గులు అలంకరించి ఉదకపూరిత కలశంబును అక్కడ ఉంచి ఆ వేదిక నడుమ సర్వవ్యాపకృతునైన అనంత పద్మస్వామిని దర్భతో ఏర్పరిచి ఆ వాహనము చేసి శ్వేత దీపమును దీపమును వెలిగించి పింగాళాక్షకుడగు సప్తఫణి సాహిత్యుడగు చక్ శంకుచక్ర గదా దర్గుడనగు ధ్యానము చేసి లో కల్పోక్త ప్రకారముగా షోడచార పూజ చేసి ప్రదక్షిణ నమస్కారాలు గావించి పదనాలుగు ముళ్ళు కలిగి కుంకుమతో తడిసిన కొత్త తోరణంబును ఆ పద్మనాభస్వామి సమీపమున ఉంచి పూజించి గోధుమ పిండితో ఇరవై ఎనిమిది అరిసెలను చేసి నైవేద్యంగా పెట్టి తోరణంబు కట్టుకొని పద్నాలుగు అరిసెలను బ్రాహ్మణులకు అరిసెలను వాయినముగా ఇచ్చి వానిని తాను భుజించమని చెప్పవలెను. ఇంకా పూజా ద్రవ్యాలన్నీ కూడా పద్నాలుగు ఉండవలెను. తర్వాత బ్రాహ్మణ సమారాధన మోనర్చి అనంత పద్మనాభ స్వామిని ధ్యానించుచూ ఉండవలెను. ఓ శీల, ఇట్ల వ్రతమును నువ్వు పరిసమాప్తము చేసి ప్రతి సంవత్సరము ఉద్వాసము చేసి మరలా వ్రతము ఆచరించవలెను అని ఆ వనితారాణులు చెప్పారు. ఆ విధముగా ఆ శీల తక్షమున స్నానము చేసి ఆ స్త్రీల సమయంలో వ్రతము ఆచరించి తోరణము కట్టుకొని దారి బుట్టమునకు గాను తెచ్చిన సత్తుపిండిని వాయిదాముగా ఇచ్చి తానును భుజించి సంతుష్టయై భోజనాదులవై సం సంతృప్తుడై తన పెనిమిటితో బండి ఎక్కి ఆశ్రమునకు పోయినది. అంతటా శీల అనంత వ్రతం ఆచరించిన మహత్యము వలన ఆ ఆశ్రమంలో ఉండిన ఆ దంపతులు ఇరువురు సంతోషభరితులై సుఖముగా ఉన్నారు. శీల గోమేధిక పుష్యరాగ మకరత మాణిక్య మణిగల ఖచిత భూషణ భూషితులై అతిథి సత్కారములను గావించారు. ఆ విధంగా ఒకనాడు దంపతులు ఇరువురు కూర్చుని ఉండగా ధర్మాత్ముడగు కౌ కౌండిన్యుడు శీల సంతతియండు తోరము చూసి, ఓ కాంత, నీవు సంధియందుకు తోరమునకు కట్టుకున్నావు కదా, అది ఎందులకు కట్టుకున్నావు? అది ఎందుకు కట్టుకున్నావు? నన్ను వశం చేసుకోవడానికా లేదా మరొకరిని వశం చేసుకోవడానికా అని అడిగాడు. అప్పుడు శీల ఇట్లా అన్నది, ఓ ప్రాణనాయక, అనంత పద్మనాభ స్వామిని నేను ధరించి ఉన్నాను. ఆ దేవుని అనుగ్రహం వలనే మనం ఇలాంటి ధన ధాన్యాది సంపత్తులు కలిగి ఉన్నాము అని చెప్పింది. అప్పుడు కౌండిన్యుడు మిక్కిలి కోపానికి గురి అయి కళ్ళెర్రజేసి అనంతుడనగా దేవుడు అని దూషించాడు. ఆ తోరమును తెంచి బాగా మండుచున్న అగ్నిలో పడేశాడు. ఆ శీల ఆహారములు చేస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ తోరణము తీసుకొని వచ్చి పాలలో తడిపి పెట్టింది. తర్వాత కొన్ని రోజులకు కౌండిన్యుడు చేసిన ఇట్టి అపరాధము వలన అతని ఐశ్వర్యము అంతా నశించి గోధుమల దొంగల పాలగి పాలైపోయింది. గృహము అగ్నిపాలైపోయింది. మరియు గృహము నుండ వస్తువులన్నీ కూడా ఎక్కడికక్కడే నశించిపోయాయి. ఎవరితో మాట్లాడకుండానే అకారణంగా కలహాలు వచ్చుచున్నాయి. ఇదంతా కూడా కౌండిన్యుడు ఏమీ చేయదలుచుకోకపోయినా సరే దారిద్ర్యము చేత పీడించబడుతూ ఉన్నాడు. అడవుల యందు ప్రవేశించి తిరుగుతూ ఉన్నాడు. అనంత పద్మస్వామిపై జ్ఞాపకం కలిగి ఆ మహాదేవుడిని నేను ఇట్లా చూడగలిగానని మనసులో ధ్యానించుచు ఒకచోట పుష్పఫల భారితమగు గొప్ప మామిడి చెట్టును చూసి ఆ చెట్టుపై ఒక ఒక పక్షి వాలి ఉండటం చూసి ఆశ్చర్యం కలిగి ఆ చెట్టును ఇట్లా అడిగాడు. ఓ వృక్షరాజమా, అనంతుడను నామము గల దైవమును నువ్వు చూశావా అని అడుగగా ఆ వృక్షము నేనేమి ఎరుగను అని చెప్పింది. అనంత కౌండిన్యుడు మరికొంత దూరము పోయి పచ్చిగడ్డిలో అటు ఇటు తిరుగుతున్న దూడతో కూడిన ఒక గోవును చూసి, ఓ కామధేనువా, అనంత పద్మస్వామిని నువ్వు చూశావా అని అడుగగా అనంత పద్మస్వామిని ఎవరో నేనేం ఎరుగుదును అని చెప్పింది. ఆ తర్వాత కౌండిన్యుడు మరింత దూరము వెళ్ళి మోకాలు ఎత్తి పచ్చికలో నిలుచున్న ఒక వృషభును చూసి, ఆ ఓ వృషరాజమా, అనంత పద్మస్వామిని నువ్వు చూశావా అని అడిగినా ఆ అనంత పద్మస్వామి ఎవరో నాకు తెలియదు అని చెప్పెను. ఆ తర్వాత మరికొంత దూరము పోగా ఒకచోట రమ్యమైన మనోహరమైన రెండు కొలనులో తరంగములతో అవి అటు ఇటు తిరుగు తిరుగుతున్న దూడతో ఉన్నటువంటి ఒక గోవును చూసి, ఓ కామధేనువా, అనంత పద్మనాభ స్వామిని చూశావా అని అడుగగా అనంత పద్మస్వామి ఎవరో నాకు నేరుగా తెలియదు అని చెప్పెను. ఆ తర్వాత కౌండిన్యుడు మరికొంత దూరము వెళ్ళి మోకాలు ఎత్తులు కూర్చొని పచ్చికలో నిల్చున్న ఒక వృషభును చూసి, వృషభరాజా, అనంత పద్మస్వామిని చూశావా అని అడిగినా ఆ అనంత పద్మస్వామి ఎవరో నాకు తెలియదు అని చెప్పెను. ఆ తర్వాత మరికొంత దూరము పోగా ఒకచోట రమ్యమైన మనోహరమైన రెండు కొలనులు నీళ్లు తరంగముల వలె ఆ కొలనులో నుంచి మరొక కొలనులోనికి పోతూ ఉన్నాయి. ఆ కొలనులో ఉన్న కమలాలన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఆ కమలాలను అడుగుతున్నాడు, మీరు అనంత పద్మనాభ స్వామిని చూశారా అని అడిగాడు. అందులకు ఆ పుష్పాలు మేమేం ఎరుగుమని మేమేం ఎరుగము అని చెప్పాయి. కౌండిన్యుడు మరికొంత దూరము పోగా ఒకచోట గాడిదను ఒక ఏనుగును చూసి వాటిని చూసి మీరు అనంత పద్మస్వామిని చూశారా అని అడిగాడు. అవి అనంత పద్మనాభస్వామి ఎవరో మాకు తెలియదు అని చెప్పాయి. అంతటా కౌండిన్యుడు ఎంతో విచారముతో బాధతో మూర్ఛపోయి కింద పడిపోయాడు. ఇప్పుడు భగవంతుని కృప కలిగి ఒక వృద్ధ బ్రాహ్మణుడు రూపధారుడై కౌండిన్యుడి చెంతకు వచ్చి, ఓ విప్రోత్తమ, ఇటు రమ్మని పిలుచుకొని తన గృహమునకు తీసుకుపోయాడు. ఆ గృహమంతా కూడా నవరత్నాలతో, మణులతో, వజ్రాలతో, వైడూర్యాలతో ఒక దేవలోకంలాగా కనిపించుతూ ఉండగా ఆశ్చర్యం చెందాడు. అక్కడే గరుడవాహనుడై శంఖచక్రధారుడై తన స్వస్వరూపమును పద్మనాభస్వామి చూపించిన కౌండిన్యుడు సంతోషముతో చాలా ముగ్ధుడైపోయి భగవంతుణ్ణి ఈ విధంగా ప్రార్థించాడు. నమస్తే వైకుంఠ శ్రీవత్స శుభాల్చన నమోస్తుతే గోవింద నారాయణ జనార్దన అని ఇటులా అనేక విధాల స్తోత్రం చేసి అనంత పద్మనాభస్వామి మింగుల సంతుష్టుడై, ఓ విప్రోత్తమ, నీవు చేసిన స్తోత్రంబుచే నేను ఎంతో సంతోషించాను. నేను ఎప్పటికప్పుడు నీ దరిద్రాన్ని అంతా తీసేసి ఈ కాలమునంతా కూడా శాశ్వత విష్ణులోకము నీకు కలిగేలా వరమును ఇచ్చాను. అప్పుడు కౌండిన్యుడు ఆనందంతో ఇట్లా అనెను, ఓ జగన్నాథ, నేను మూర్ఖ మధ్యలో చూసిన ఆ మామిడి చెట్టును వృత్తాంతము ఏమిటి? ఆ ఆవు ఎక్కడిది? ఆ గాడిద, ఆ వృషంబు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ కొలను విశేషమేమిటి? ఆ గాడిద, ఏనుగు, బ్రాహ్మణులు ఎవరు అని ఆ భగవంతుణ్ణి అడిగాడు. అప్పుడు ఆ పరమాత్ముడు, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, పూర్వము ఒక బ్రాహ్మణుడు సకల విద్యలు నేర్చుకొని గర్వముచే ఎవరికీ విద్య చెప్పకపోవుటచే అడవిలో ఎవరికీ ఉపయోగపడని మామిడి చెట్టుగా జన్మించాడు. ఒకడు మహాభాగ్యవంతుడై ఉండి కూడా తన జీవితకాలముయందు ఎన్నడూ కూడా బ్రాహ్మణులకు అన్నప్రదానము చేయనందువలన పశువుగా పుట్టి గడ్డి తిని నోరు అడగక పచ్చిగడ్డిలో తిరుగుతూ ఉన్నాడు. పూర్వము ఒక రాజు ధనధాన్యుడై బ్రాహ్మణులకు చవిటి భూమిని దానము చేసినందువలన ఆ దానము ఆ రాజు వృషభుడై అడవిలో తిరుగుచున్నాడు. ఆ కొలనులో ఉన్న రెండు ఒకటే ధర్మము, మరి ఒకటి అధర్మము. ఒక మానవుడు సర్వదా పరులను దూషించుచు అలా ఉండటం వలన గాడిద అయి పుట్టి తిరుగుచున్నాడు. పూర్వము ఒక పురుషుడు తన పెద్దలు చేసిన దాన ధర్మములను తానే విక్రయించి వెనకేసుకోవటం వలన అతడే ఏనుగుగా జన్మించాడు. అనంత పద్మనాభుడైన నేనే బ్రాహ్మణ రూపంలో నీకు ప్రత్యక్షమయ్యాను. కావున నీవు ఈ వ్రతమును పద్నాలుగు సంవత్సరాలు ఆచరించిన మీదట నీకు నక్షత్ర స్థానము ఇస్తాను అని భగవంతుడు అంతర్ధానం అయ్యాడు. పిదప కౌండిన్యముని తన గృహమునకు వచ్చి భార్యతో జరిగిన వృత్తాంతమంతా చెప్పి పద్నాలుగు సంవత్సరాలు అనంత వ్రతమును ఆచరించి ఇహలోకమును పుత్ర పౌత్రాది సంపదను అనుభవించి అంత్యకాలమున నక్షత్రముల యందు చేరాడు. ఓ ధర్మరాజా, ఆ మహాత్ముడగు కౌండిన్యుడు నక్షత్ర మండలమునకు తను ఎలా వెళ్ళుచున్నాడు మరియు అగస్త్య మహాముని ఆ వ్రతంబు ఆచరించి లోకమున ప్రసిద్ధి పొందాడు. సాగర దిలీప భారత హరిశ్చంద్ర కన జనక మహారాజు మొదలు అనేక రాజులు ఈ వ్రతమును ఆచరించి ఇహలోకమునకు రాజ్యములను అనుభవించి అంత్యంబున స్వర్గమును పొందారు. కావున ఈ వ్రత కథను సంగము వినువారులందరూ కూడా ఇహలోకంబున అష్టైశ్వర్యములను అనుభవించి స్వర్గలోక ప్రాప్తి పొందుతారు. అంతటి విశేషమైన అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతాన్ని, వ్రత కథను ప్రతి ఒక్కరూ విన్నవారికి అష్టైశ్వర్యాలతో పాటు స్వర్గలోక ప్రాప్తి కూడా లభిస్తుంది.